సినిమాల్లో స్టార్ హీరోయిన్గా నామ్ కమాయించిన తమన్నాకు అరుదైన గౌరవం దక్కింది. ఈమె జీవిత చరిత్ర స్కూళ్లలో పిల్లలు చదువుకునే పాఠ్యపుస్తకాల్లోకెక్కింది. సింధీ వర్గానికి చెందిన తమన్నా సినీ రంగంలో ఎన్నో విజయాలు సాధించడంతో బెంగళూరులో హెబ్బళ సింధీ ఉన్నత పాఠశాల ఏడో తరగతి పుస్తకాల్లో పాఠ్యాంశంగా ఈమె జీవిత చరిత్ర మారింది. అయితే హీరోయిన్ తమన్నా జీవిత చరిత్ర హెబ్బళ సింధీ పాఠశాల ఏడవ తరగతి పాఠ్యాంశంగా మారటంపై వివాదం చెలరేగింది. ఆ స్కూల్లో చదువుతున్న పిల్లల తల్లిదండ్రుల నుంచి అభ్యంతరం వ్యక్తమవుతోంది. తమన్నా సింధీ కావడంతోనే తన జీవిత చరిత్రను పాఠ్యాంశంగా చేర్చామని అధికారులు చెప్పిన ఆన్సర్ను తప్పుపడుతున్నారు పిల్లల తల్లిదండ్రులు. సింధీ వర్గంలో ఎంతోమంది కళాకారులున్నారని, సినిమాల్లో అర్ధనగ్నంగా నటించే తమన్నా జీవితాన్ని పాఠ్యాంశంగా చేర్చటమేంటని వారు ఫైర్ అవుతున్నారు.